భారీ వర్షాలు కురుస్తున్నాయని వాతావరణ శాఖ హెచ్చరించిన ఇలాంటి పరిస్థితులు ఎదురైనా సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు జిల్లా యంత్రాంగం సిద్ధంగా ఉందని కలెక్టర్ పి రాజాబాబు తెలిపారు. బుధవారం జిల్లా వ్యాప్తంగా ఈదురుగాలులు, వర్షాలు కురుస్తాయని సమాచారం వచ్చినందున జిల్లాలోని తీర ప్రాంతాల్లో ఉన్న ఐదు మండలాల్లో ప్రజలను అప్రమత్తం చేశామన్నారు.
ఓకే, అందరికీ నమస్కారం. వాతావరణ శాఖ వారు సైక్లోన్ హెచ్చరిక ఇవ్వడం జరిగింది. సౌత్ ఈస్ట్ బే ఆఫ్ బెంగాల్లో వాయుగుండం ఏర్పడి అది తీరానికి దక్షిణముగా నెల్లూరు, ప్రకాశం జిల్లా వరకు రావచ్చని చెప్పేసి మనకి ఒక హెచ్చరిక అయితే జారీ చేయడం జరిగింది. దానిలో భాగంగా రేపటి నుంచి ఓ మోస్తరు వర్షాలతో పాటు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని చెప్పేసి కూడా మనకి వివరణ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా యంత్రాంగం అంతా కూడా అప్రమత్తమై మనకున్నటువంటి కోస్ట్లో ఉన్నటువంటి ఐదు మండలాలు ఏవైతే నాగుల నాగులపాడు, ఒంగోలు కొంత భాగం, అలాగే టంగుటూరు, కొత్తపట్నం, సింగరాయకొండ ఈ మండలాలులో ఉన్నటువంటి కోస్టల్ విలేజెస్కి డ్యామేజ్ అవ్వే అవకాశం ఉందని తెలియడంతో అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ యంత్రాంగాన్ని అంతా కూడా అలర్ట్ చేశాము. అక్కడ మనకి సైక్లోన్ వచ్చినప్పుడు ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో వాటి కోసం కూడా టెలికాన్ఫరెన్స్ ద్వారా చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా మొదటిగా ఈ ఫిషర్మెన్ ఎవరు కూడా వేటకు వెళ్ళకూడదని చెప్పేసి ఈపాటికే మనం ఒక వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. అట్ the same time వారు కూడా ఎవరైనా ఆల్రెడీ ఎల్లుంటే కనుక వాళ్ళని కూడా వెనక్కి రప్పించే కార్యక్రమం కూడా జరుగుతుంది. యాజ్ ఆఫ్ now reports ప్రకారం లాస్ట్ టూ త్రీ డేస్ నుంచి కూడా దీని మీద వివరణ కంటిన్యూగా రావడం వల్ల ఎవరు కూడా ఈ వేటకి వెళ్ళలేదని చెప్పేసి ఇప్పుడు సమాచారం ఉంది. దీనిలో భాగంగానే మనకి ఈ గాలుల వల్ల నష్టపోయేటువంటి థ్యాచ్డ్ హౌసెస్ ఉన్నటువంటి హౌసెస్లో ఎవరైతే ఉంటున్నారో వారందరినీ కూడా మనం ఆల్రెడీ రీహాబిలిటేషన్కి సంబంధించి కొన్ని ప్లేసెస్ ఐడెంటిఫై చేయడం జరిగింది. వాటిలో కూడా మనం షిఫ్ట్ చేయాలనేది ఒక ఆలోచన ఉంది. దీనికి తగినట్టుగానే మనము అక్కడ రిహాబిలిటేషన్ సెంటర్లో వాటర్ ఫెసిలిటీసు, తర్వాత భోజనం ఫెసిలిటీసు అండ్ మెడికల్ ఫెసిలిటీస్ అన్నీ కూడా ఇప్పటికే మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మండల తహసీల్దార్ ఆఫీసులో ఒక కంట్రోల్ రూమ్, ఆర్డీఓ ఆఫీసులో ఒక కంట్రోల్ రూమ్ అండ్ జిల్లాలను కూడా ఒక కంట్రోల్ రూమ్ని ఏర్పాటు చేయడం జరిగింది. వాటి నెంబర్స్ అన్నీ కూడా త్వరలోనే అందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఎనీ ఎవెన్చువాలిటీ, ఏ ఏ ఎంత తీవ్రతగా సైక్లోన్ వచ్చినప్పటికీ కూడా జిల్లా యంత్రాంగం అంతా కూడా అప్రమత్తంగా ఉంది. ప్రజలు కూడా ఏమీ భయపడవలసిన అవసరం లేదు. ఆఫీసర్స్ అందరూ కూడా ఆల్ ప్లేసెస్లో డిప్లాయ్ ఉంటారని సందర్భంగా తెలియజేస్తున్నాను.
Audio Jungle. Audio Jungle.